నెక్స్ట్ డే నైట్కి అయితే ఫ్లైట్ ఇచ్చారు. జాయినింగ్ హాంకాంగ్. ముగ్గురం కలిసి జాయినింగ్ కోసం హాంకాంగ్ బయలుదేరి వెళ్ళాం. హాంకాంగ్ రీచ్ అయ్యాక ఎయిర్పోర్ట్లో ఏజెంట్ మమ్మల్ని రిసీవ్ చేసుకొని షిప్ యాంకరేజ్లో ఉందని చెప్పి కార్లో మమ్మల్ని హార్బర్కి తీసుకువెళ్ళి అక్కడి నుంచి క్రూ బోట్లో 1 అవర్ షిప్ వరకు జర్నీ చేసి షిప్కి అయితే రీచ్ అయ్యాను. 2014 థర్డ్ వీక్లో షిప్లో జాయిన్ అయ్యాను. ఈ షిప్ పేరు ఫ్లెక్స్ బాక్స్ కంటైనర్. ఇది కంటైనర్స్ క్యారీ చేసే షిప్. ఈ షిప్ హాంకాంగ్ నుంచి చైనా, చైనా నుంచి ఫిలిప్పీన్స్, ఫిలిప్పీన్స్ నుంచి హాంకాంగ్ అయితే కంటిన్యూగా తిరుగుతూ ఉండేది. ఒక పోర్ట్ నుంచి వేరొక పోర్ట్కి రీచ్ అవ్వడానికి 5 డేస్ అయితే జర్నీ పట్టేది. 2 డేస్ పోర్ట్లో ఉండేది.